ఇష్టమైన సఖుడా నాలుగవ భాగం. ఒక అరగంట తర్వాత స్వాతి బయటికొచ్చి వాళ్ళ మేనేజర్కి, సార్, నేను 1 వీక్లో హైదరాబాద్ షిఫ్ట్ అవుతాను. ఆ అరేంజ్మెంట్స్ చూసుకోవాలి. నాకు లీవ్ కావాలి. మేనేజర్ అయోమయంగా, సరే స్వాతి. మేనేజర్కి లీవ్ కావాలని చెప్పి అక్కడి నుండి ఇంటికెళ్ళి పోయింది స్వాతి. సుమ, స్వాతి వాళ్ళ అమ్మ, ఏంటి అమ్మా, అప్పుడే వచ్చేసావ్? ఇవాళ ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, లేట్ అవుతుంది అన్నావ్ కదా. స్వాతి, అమ్మా, మనం ఒక వారంలో హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాం. సుమ షాక్తో, ఇప్పుడు అక్కడికెందుకు అమ్మా? నీకు తెలుసు కదా, మనం ఎలాంటి పరిస్థితుల్లో అక్కడి నుండి వచ్చేసామో. స్వాతి, తెలుసమ్మా, ఈసారి మనం అక్కడికెళ్ళేది నేను పోగొట్టుకున్నది తిరిగి దక్కించుకోవటానికి. సుమ, అంటే? స్వాతి, నేను ఇప్పుడు వర్క్ చేయాల్సింది అజయ్ ఆఫీస్లో అమ్మా. మాకు మీటింగ్ అయింది కూడా అజయ్ వాళ్ళకి చేయాల్సిన ప్రాజెక్ట్ కోసమే. ప్రాజెక్ట్ వాళ్ళ ఆఫీస్లోనే చేయాలి అని వాళ్ళ కండిషన్. అందుకే ఇక వెళ్ళాలి. నైట్ ట్రైన్లో అనుకోకుండా ఇద్దరం కలిసాం. తను నన్ను ఇంకా మర్చిపోలేదు. నా కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాడు. అలాంటి మనిషిని ఎలా వదులుకోను అమ్మా? ఇంకా ఒక్క క్షణం కూడా తనని వదిలి ఉండలేను అమ్మా అంటూ చిన్నపిల్లలా ఏడ్చేసింది. ఇన్ని సంవత్సరాలుగా తను పడుతున్న వేదన అంతా కన్నీళ్ల రూపంలో బయటికొచ్చేసింది. సుమ గారు స్వాతిని హత్తుకుని తనని ఓదారుస్తారు. ఊరుకో స్వాతి, బాధపడకు. ఇకనుండి అయినా నువ్వు కోల్పోయిన సంతోషం నీ జీవితంలోకి వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ నాన్నగారు కూడా మామూలుగా ఉండి ఉంటే చాలా సంతోషించేవారు. స్వాతి కన్నీళ్లు తుడుచుకుని, నన్ను ఏడిపించిన వాళ్ళని ఇంతకు ఇంత అనుభవించేలా చేస్తాను. దీనికి కారణం అయిన ఎవ్వరినీ వదిలిపెట్టను. సుమ, సరే, జాగ్రత్త. స్వాతి, అమ్మా, హైదరాబాద్లో మన ఇంటిని క్లీన్ చేయించమని చెప్పాను. ప్రస్తుతం అవసరమైన వస్తువులు మాత్రం ప్యాక్ చెయ్యి. సుమ, సరే. శరత్, ఏంటి స్వాతి, ఇప్పుడు ప్యాకింగ్ అంటున్నావు? స్వాతి, హా నాన్న, నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. అందరం అక్కడికెళ్ళిపోదాం. శరత్, ఓహ్, అలాగా. సుమ, అవునండి, పదండి, మనం ప్యాకింగ్ స్టార్ట్ చేద్దాము. ఇంతలో స్వీటీ వస్తుంది. అమ్మా, మనం ఎక్కడికి వెళ్తున్నాం? స్వాతి స్వీటీని ఎత్తుకుని, మనం వేరే ఊరెళ్తున్నాం. ఇకనుండి అక్కడే ఉంటాం. స్వీటీ, అయ్యో, మరి నా ఫ్రెండ్స్? స్వాతి, అక్కడ కొత్త ఫ్రెండ్స్ అవుతారులే. స్వీటీ, సరే అమ్మా, నేను ఫ్రెండ్స్ అందరికీ చెప్పి వస్తాను. బాయ్ అని వెళ్ళిపోతుంది. స్వాతి కూడా కాసేపు రెస్ట్ తీసుకుందాం అని రూమ్కి వెళ్తుంది. కళ్ళు మూసుకుని అజయ్తో మాట్లాడినది అంతా గుర్తుకు తెచ్చుకుంటుంది. స్వాతి అజయ్ రూమ్కి వెళ్ళాక వాళ్ల సంభాషణ Swathi, may I come in? Ajay, yes, come in. Swathi, Ajay, ఏంటి ఇది? అజయ్ అమాయకంగా, దేని గురించి అడుగుతున్నావు స్వాతి? నాకేం అర్థం కావట్లేదు. స్వాతి, అజయ్, నీకు అర్థం అవుతుంది అని నాకు తెలుసు. ప్లీజ్ ఇదంతా ఎందుకు చేస్తున్నావో చెప్పు. అజయ్, స్వాతి, నీ నోటి నుండి నా పేరు వింటుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఆ హ్యాపీనెస్ ఎప్పటికీ నాతోనే ఉండాలని అనిపించింది. నిన్న ట్రైన్లో చూసిన దగ్గరి నుండి అసలు ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను. మళ్ళీ నిన్ను ఎలా కలవాలా అని ఆలోచిస్తున్న నాకు దేవతలా ఈ రోజు ప్రత్యక్షం అయ్యావు. ఇక నిన్ను దూరం చేసుకోలేను స్వాతి. నాకు నువ్వు ఉంటే చాలు. అలా అని నిన్ను ఒకదాన్నే రమ్మంటే బాగోదు కదా. అందుకే టీం అంతా మా ఆఫీస్లో వర్క్ చేయాలి అన్నాను. కనీసం అలా అయినా నువ్వు నా కళ్లముందే ఉంటావన్న ఆశతో అలా చెప్పాను. స్వాతి, అజయ్, నాకో లైఫ్ ఉంది. దాన్ని డిస్టర్బ్ చేయొద్దు. అజయ్, ఏంటి నీ లైఫ్? స్వీటీ గురించా? తన తండ్రి గురించి నువ్వు చెప్పానప్పుడే నాకు అర్థం అయింది తను నీ కన్న కూతురు కాదు అని. చూడు, నీ బాధ స్వీటీ గురించే అయితే తనకి తండ్రిని అవుతాను. తను మన బిడ్డగా పెరుగుతుంది. స్వాతి మనసులో, ఎలా అజయ్ నా మనసు ఇంతగా అర్థం చేసుకుంటావ్? పైకి మాత్రం అదంతా కాదు అజయ్, నావి కొన్ని కండిషన్స్ ఉన్నాయ్ అక్కడ వర్క్ చేయాలంటే. వాటికి నువ్వు ఒప్పుకుంటే నేను అక్కడికి వస్తాను. లేదంటే లేదు అంతే. అజయ్ సంతోషంతో, నువ్వు వస్తే చాలు స్వాతి. నీ కండిషన్స్ ఏవైనా నాకు ఓకే. సరే చెప్పు ఇంతకీ అవేంటో. స్వాతి, మన గతం గురించి ఎవరికీ తెలియకూడదు. ఇంకా నువ్వు నన్ను ఏం జరిగిందని అడగకూడదు. నాకు ఒకవేళ అక్కడ ఏమాత్రం నచ్చకపోయినా నేను తిరిగి ఇక్కడికి వచ్చేస్తాను. నా గురించి నువ్వు ప్రాజెక్ట్ కాన్సల్ చేయకూడదు. ఆ కంపెనీ నాకు ఆపదలో ఆశ్రయం ఇచ్చింది. సో అలాంటి వాళ్ళకి నా వల్ల నష్టం కలగకూడదు. ఇవన్నీ నీకు ఓకే అయితే చెప్పు. నాకు మీ ఆఫీస్లో వర్క్ చేయటానికి ఎలాంటి ఇబ్బంది లేదు. అజయ్, అహం, అలాగే మేడం. మీ కండిషన్స్కి ఒప్పుకుంటున్నాను. కానీ అది నా ఆఫీస్ కాదు మన ఆఫీస్. ఇంతకీ ఎప్పుడు వస్తావ్? స్వాతి, హలో, నాకు వాళ్ళ కంపెనీ ఇచ్చే అకామోడేషన్ అవసరం లేదు. నేను మా ఇంట్లో ఉంటాను. అజయ్, అలా అయితే నాకు బోలెడంత ప్రైవసీ అని కొంటెగా చూస్తాడు. స్వాతి చురకగా చూసి, అన్ని ఆశలు పెట్టుకోకండి topper sir. Ajay, thanks Swathi. Swathi, ఎందుకు? అజయ్, నువ్వు నన్ను టాపర్ అని పిలిచి ఎన్ని రోజులు అయింది? స్వాతి నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అజయ్ ఆలోచనలు రాగానే స్వాతి పెదాలపైకి తనకే తెలీకుండా చిరునవ్వు వచ్చి చేరింది. మాయగాడివి రా నువ్వు. ఎంత దూరంగా ఉందాం అన్నా ఉండలేకుండా చేసేస్తావ్. పాపం ఇంచుమించుగా అక్కడ మన అజయ్ గారి పరిస్థితి కూడా అలానే ఉంది. స్వాతి రావటానికి ఒప్పుకుందని బాబు గాల్లో తేలిపోతున్నాడు. నువ్వు రా స్వాతి, అన్ని డిస్టర్బన్సెస్ నేను క్లియర్ చేసేస్తాను అనుకుని స్వాతికి కాల్ చేస్తాడు. స్వాతికి ఏదో అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుంటే ఎవరా అనుకుంటూ లిఫ్ట్ చేస్తుంది. స్వాతి, హలో. అజయ్, స్వాతి. స్వాతికి ఆ గొంతు తెలియటంతో అజయ్, కానీ నా నెంబర్ ఎలా? అజయ్, అబ్బా, ఫోన్ చేస్తే సరదాగా మాట్లాడకుండా ఈ డిటెక్టివ్ క్వశ్చన్స్ ఏంటి? స్వాతి, హలో, సరదాగా కబుర్లు చెప్పుకోవటానికి మనమేమి? తర్వాత మాట గొంతు దాటి బయటికి రావట్లేదు. అజయ్, హా, మనమేమి? ఆగిపోయావే చెప్పు స్వాతి. స్వాతి, ఏమి లేదు. ఇంతకీ ఎందుకు ఫోన్ చేశావ్? అజయ్, ఏం లేదు. ప్యాకింగ్లో ఏమైనా హెల్ప్ కావాలేమో చేసి పెడదాం అని కాల్ చేశాను. స్వాతి, తమరి సాయం ఏం అవసరం లేదు. మేము చేసుకోగలం. మీరు మీ పని చూసుకోండి మిస్టర్. అజయ్, అహ్ం, ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను. వద్దు అంటే ఏం చేస్తాం? స్వీటీ ఎక్కడ ఉంది? ఏం చేస్తుంది? స్వాతి, బయటికెళ్ళింది. ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పటానికి. అజయ్, అహ్ం, స్వాతి. స్వాతి మనసులో అయ్య బాబోయ్ వీడేంటి ఇలా పిలుస్తున్నాడు? దేవుడా. స్వాతి, ఏంటి? అజయ్, అది మనం. స్వాతి గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంటుంది. ఏం చెప్తాడా అని. స్వాతి, హా, మనం. అజయ్, డిన్నర్కి వెళదాం స్వాతి. నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేస్తే నీతో కలిసి కాండిల్ లైట్ డిన్నర్ చేయాలని నీకు ప్రొపోజ్ చేసిన రోజే అనుకున్నాను. ఇప్పటివరకు కుదరలేదు. ప్లీజ్ స్వాతి. స్వాతి, హలో మాస్టారు, కొంచెం తట్టుకోండి. అవన్నీ ఏమి కుదరవు. బుద్ధిగా ఉండి ఈవెనింగ్ ట్రైన్కి హైదరాబాద్ వెళ్ళండి తమరు. అజయ్, అంతేనా స్వాతి? స్వాతి, అంతే. అజయ్, పోనిలే, మన డిన్నర్ హైదరాబాద్లో ప్లాన్ చేస్తా కానీ నువ్వు ఎప్పుడు వస్తావ్ అక్కడికి? స్వాతి, ప్యాకింగ్ చేయాలి కదా, అంతా అయ్యాక స్టార్ అవుతాను 2-3 డేస్లో. అజయ్, నేను కూడా ఉండిపోతాను స్వాతి. అందరం కలిసే వెళదాం. ప్లీజ్ ఇది మాత్రం కాదు అనకు. ప్లీజ్. అజయ్ అంతగా బ్రతిమాలేసరికి స్వాతి కూడా కాదనలేక సరే నీ ఇష్టం అంటుంది. ఆ మాటకి అజయ్ ఫుల్ హ్యాపీ అయిపోతాడు. 2 రోజుల్లో అన్నీ ప్యాక్ చేసేసుకుని ప్యాకర్స్ మరియు మూవర్స్ ని మాట్లాడేసుకుని బటాలియన్ అంతా హైదరాబాద్ వచ్చేశారు. ట్రైన్లో అజయ్ పెద్దగా ఏం మాట్లాడలేదు. స్వీటీతోనే కాసేపు ఆడుకున్నాడు. స్టేషన్ నుండి అజయ్, స్వాతి వాళ్ళు ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు.
Closing bracket. స్వాతికి తన ఇంటిని చూస్తూనే కళ్లలో నీళ్లు వచ్చేశాయి. మళ్ళీ ఇన్నాళ్లకి తమ ఇంటికి వచ్చేసరికి ఏదో తెలియని ఉద్వేగానికి లోను అయ్యారు సుమ గారు ఇంకా స్వాతి. పాపం శరత్ గారికి గతం గుర్తు లేదు కదా, అందుకే ఆయన పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. కానీ ఆ ఇంటిని టచ్ చేసినప్పుడు ఏదో తెలియని అనుభూతి కలిగింది ఆయనకి. స్వీటీకి అయితే ఆ ఇల్లు బాగా నచ్చేసింది. అందరూ లోపలికెళ్ళి సామానులు అన్ని సర్దుకోవటంలో బిజీ అయిపోయారు. ఇంకా ఉంది. మన అజయ్, స్వాతిల మోడు వారిన ప్రేమ తిరిగి చిగురించేనా? ఐదవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించ.